ఆంధ్రప్రదేశ్ రాజకీయ క్షేత్రంలో అనూహ్యమైన మార్పులు సంభవిస్తున్నాయి. ముఖ్యంగా కాపు సామాజిక వర్గం రాజకీయాల్లో ఇప్పుడు ఒక కొత్త సమీకరణం తెరపైకి వచ్చింది. దివంగత నేత వంగవీటి మోహన్ రంగా కుమార్తె వంగవీటి ఆశాకిరణ్ రాజకీయ అంగ అరంగేట్రం చేయడం ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. ఆమె కేవలం రాజకీయాల్లోకి రావడం మాత్రమే కాకుండా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ను లక్ష్యంగా చేసుకుని విమర్శలు గుప్పించడం రాజకీయ వర్గాల్లో వేడిని పెంచింది. పవన్ కళ్యాణ్ తన తండ్రి ఆశయాలను విరుద్ధంగా వ్యవహరిస్తున్నారని రంగా వారసురాలుగా ఆమె చేస్తున్న వ్యాఖ్యలు ఇప్పుడు కాపు సామాజిక వర్గంలో ప్రకంపనలు సృష్టించాయి. రంగా వారసత్వంపై పట్టు సాధించేందుకు ఆమె చేస్తున్న ప్రయత్నాలు పవన్ కళ్యాణ్కు ఒక సవాల్గా మారే అవకాశం కనిపిస్తుంది. ఈ క్రమంలోనే మరో కీలక పరిణామం ఏమిటంటే కాపు ఉద్యమ నేత ముద్రగడ పద్మనాభంతో వంగవీటి ఆశాకిరణ్ చేతులు కలిపే అవకాశాలు ఉన్నట్లు ఊహాగానాలు జోరందుకున్నాయి. ముద్రగడ ఇప్పటికే పవన్ కళ్యాణ్ రాజకీయ విధానాలను వ్యతిరేకిస్తున్నారు. ఇప్పుడు రంగా కుమార్తె కూడా అదే బాటలో పయనిస్తూ ముద్రగడతో జ జతకడితే అది కాపు సామాజిక వర్గం ఓటు బ్యాంకులో చీలిక తెచ్చే ప్రమాదం ఉందని విశ్లేషకులు భావిస్తున్నారు. ఈ ఇద్దరు నేతలు కలిపి కాపుల్ని ఐక్యం చేయడమే లక్ష్యంగా సరికొత్త వ్యూహం రచన చేస్తున్నట్లు తెలుస్తుంది. ముద్రగడను ముద్రగడకున్న అనుభవం, రంగా వారసురాలికి ఉన్న ప్రజాదరణ కలిసే కలిస్తే అది కోస్తా రాజకీయాల్లో పెను మార్పులకు నాంది పలుకుతుందని చర్చ జరుగుతుంది. పవన్ కళ్యాణ్ ప్రస్తుత ప్రభుత్వంలో కీలక బాధ్యతల్లో ఉంటూ తనదైన శైలిలో ముద్రకు ముందుకు వెళ్తున్న వెళ్తున్నారు. అయితే రంగా ఆశయాలను విమర్శ విస్మరించారని ఆశాకిరణ్ చేస్తున్న ఆరోపణలు జనసైనికులు మింగుడు పడటం లేదు. సోషల్ మీడియాలో ఆమెపై వస్తున్న విమర్శలకు కూడా ఆమె అంతే ధీటుగా సమాధానం ఇస్తున్నారు. ఒకవైపు ఉన్న ఒకవైపు అన్న వంగవీటి రా రాధాకృష్ణ సైలెంట్గా ఉన్న చెల్లెలు మాత్రం దూకుడు ప్రదర్శించడం గమనార్హం. ముద్రగడ పద్మనాభం మార్గ మార్గదర్శకత్వంలో ఆమె కాపు సామాజిక వర్గాన్ని ఒక తాటిపైకి తెచ్చి పవన్ కళ్యాణ్కు గట్టి పోటీ ఇవ్వాలని భావిస్తున్నట్టు సమాచారం. ఈ పొలిటికల్స్ మూవ్ వెనుక కేవలం సామాజిక వర్గ సమీకరణాలే కాకుండా భవిష్యత్ రాజకీయ అధికారం కూడా ముడిపడి ఉంది. పవన్ కళ్యాణ్ బలమైన కాపు నేతగా ఎదగకుండా అడ్డుకట్ట వేయాలంటే రంగా కుటుంబం నుంచి ఎవరో ఒకరు రావాలని భావించిన శక్తులు ఆశాకిరణ్ను ప్రోత్సహిస్తున్నట్లు కూడా గుసగుసలు వినిపిస్తున్నాయి. ముద్రగడ అనుభవాన్ని వాడుకుంటూ ఆమె ప్రజల్లోకి వెళ్తే అటు పవన్ కళ్యాణ్కు ఇటు తెలుగుదేశం పార్టీకి కూడా ఇబ్బందులు తప్పవు. కాపుల ఐక్యత పేరుతో జరుగుతున్న ఈ పరిణామాలు రాబోయే రోజుల్లో ఏపీ రాజకీయాలను ఏ తీరానికి చేరవేస్తాయో వేచి చూడాలి. మొత్తానికి రంగా కుమార్తె ఆశాకిరణ్ తనదైన శైలిలో పవన్ కళ్యాణ్కు చుక్కలు చూపిస్తూ ముద్రగడతో కలిసి కొత్త రాజకీయ ప్రయాణానికి సిద్ధమవుతున్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe channel. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీస్ కూడా ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే ఇప్పటికిప్పుడు ఏపీలో ఎన్నికలు జరిగితే సీఎంగా ఎవరు గెలుస్తారు? చంద్రబాబు సీఎం, జగన్ సీఎం? ఖచ్చితంగా కామెంట్ చేయండి.